Hello foodies, welcome back to Nikhil's food room. ఈరోజు మనం ఎంతో healthy and tasty chicken dalcha recipe ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్క్రీన్ మీద కనపడే ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక టొమాటో ముక్కలు, 2 క్యారెట్ ముక్కలు, ఒక 30 గ్రాములు నానబెట్టిన ఎర్ర కందిపప్పు, 2 చికెన్ లెగ్ పీసులు, స్క్రీన్ మీద చూపించే మసాలా దినుసులు. ఇప్పుడు ఉడికించుకునే ప్యాన్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మనం నానబెట్టుకున్న ఎర్రపప్పు వేసి అందులోనే ఒక చిటికెడు పసుపు వేసి బాగా ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, కొంచెం మస్టర్డ్ సీడ్స్, ఇందాక నేను చూపించిన మసాలా దినుసులన్నీ వేసి బాగా వేపుకోండి. మసాలాలు బాగా వేగినాక తర్వాత ఒక 1 tea spoon ginger garlic paste వేసి ఆ పేస్ట్ కూడా బాగా వేగేలాగా వేయించుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు అందులో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ చల్లండి, సో దానివల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. లైట్గా వేగాక కొంచెం వాటర్ పోసుకోండి. మళ్ళీ ఉల్లిపాయలు మెత్తబడేదాకా వేగాక తర్వాత క్యారెట్ ముక్కలు, మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, మళ్ళీ మరి కొద్దిగా వాటర్, ఇవన్నీ వేసి ముక్కలన్నీ మెత్తబడేదాకా వేయించుతూ ఉండండి. ఇప్పుడు అందులోనే పక్కన పెట్టుకున్న 2 చికెన్ ముక్కలు వేసి ముక్కలు ఉడికి ఫ్రై అయ్యేదాకా బాగా వేయించండి. ముక్కలు ఉడికాక ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక 1 tea spoon red chilli powder, ఇవన్నీ వేసి మళ్ళీ బాగా ఫ్రై చేయండి. ఒక్క మాట, మరీ ఎక్కువగా మసాలాలు వాడకండి, దీనివల్ల కూర రుచే మారిపోద్ది. మసాలా డామినేట్ చేసి పప్పు ఫ్లేవర్ మొత్తం పోగొట్టిద్ది. మసాలాలన్నీ బాగా వేగాక ఇందాక ఉడికిచ్చి పక్కన పెట్టుకున్న పప్పుని నీళ్ళతో సహా పోసేయండి. ఇప్పుడు చిన్నగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద పప్పుని చికెన్ని బాగా ఉడకనివ్వండి.
ఇందులోని సగం నీరు ఎగిరి పప్పు చిక్కబడాలి. ఆఖరిగా మొత్తాన్ని టేస్ట్ చేయండి. ఏమైనా సరిపోకపోతే ఉప్పులు కారాలు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అందులోనే లైట్గా కసూరి మేతి చల్లుకోండి. స్మోకీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే ఒక చిన్న బటర్ ముక్క వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బ్యాలెన్స్డ్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, సుతి మెత్తని చికెన్ ముక్కలు ఒక చిక్కటి పప్పులో కూర ఎంత రుచికరంగా కనపడుతుందో, రుచి కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇది చాలా ప్రోటీన్ రిచ్ కర్రీ. ఈ కర్రీ మొత్తం 50 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మోర్ healthy recipes మీకు ఇంకా వస్తూనే ఉంటాయి.